అయితే మా అమ్మకైతే ప్రాంకులు అయితే చేస్తున్నా అనమాట. మీరు చూసుకున్నైతే ఏమని చేస్తున్నా అంటే, నువ్వు ఒక అమ్మాయిని లేపుకొచ్చేసి మా ఇంట్లో మీ మా అంటే మీ ఇంట్లో పెట్టుకో అని చెప్పాను. అలా
వారి దేవుడా, వారి దేవుడా,
ఏ పిల్ల అంటే?
ఒక ఆమె నేను పరిచయం చేయించిన ఆమె, నాకేం తెలుసు ఇంత పెద్ద ఘనకారం చేస్తాడని చెప్పి నేను ఏదో అక్క గిక్క లెక్క పరిచయం చేయించిన అని చెప్పి నేను అనుకున్నా.
మరి మన పెళ్లి చూపులైనా ఆమె
టెన్త్ క్లాస్ మమ్మీ తెలుసా ఆమె?
సిగ్గుండాలి ఎంతైనా.
ఉంటారు జర మీ ఇంటికి తీసుకురావాలేమని అడుగుతున్నా బబ్బు గానికి.
అవునా?
మా ఇంటికి
పరిచయం చేసిన బబ్బుగాడికి ఆ తీసుకొచ్చిన నీకు ఆడి చెంపలు నీ గుండు రెండు వలుగుతాయి. ఏందిరా ఏంది ఎవరన్నా నువ్వు పరిచయం చేయడం ఏంది?
మమ్మీ,
ఆయన తీసుకొచ్చడం
అరే నాకు తెలియదు మమ్మీ ఇంత పెద్ద ఘనకారం చేస్తుంది. నేను ఏదో ఫస్ట్ అన్న అన్న అని అని పిలుస్తుండే తెలుసా ఆమె. ఆమె
అన్న అన్నోళ్ళని ఈ రోజుల్లో అస్సలు నమ్మకూడదురా, సున్నం పెట్టుకోకూడదు.
ఈయన కూడా చెల్లె చెల్లె అని పిలుస్తుండే, చుట్టేసిండు.
అయ్యా బాబోయ్, అయ్యా బాబోయ్,
అంటే అవి లేకపోతే ఉంటుందా అంటే ప్లీజ్ అంటే నేను బతకలేదంటే అర్థం చేసుకుంటే
ఆ చచ్చిపో మరి.
చచ్చిపోండి అంటే
Welcome back to Pareshan Babbu zero seven. సరే వీడియో వచ్చేసి ఏంటంటే ఈరోజు అయితే ఒక చిన్న ప్రాంక్ అయితే చేసామాట. అది ఎవరికో కాదు, మా అమ్మకి తెలుసు కదా. మా మమ్మీ మెంటల్ మెంటల్ ఉంటుంది అనమాట. అంటే మా మమ్మీకి ఫైర్ అంటే ఎట్లా అంటే మా అమ్మ కుతీరగా కోసం అనమాట.
మెంటల్ కాదా మీ అమ్మ ఫైర్ రా నాయన.
సో అయితే మా అమ్మకి అయితే ప్రాంకులు అయితే చేస్తున్నా అనమాట. మీరు చూసుకున్నైతే ఏమని చేస్తున్నా అంటే, నువ్వు ఒక అమ్మాయిని లేపుకొచ్చేసి మా ఇంట్లో మీ మా అంటే మీ ఇంట్లో పెట్టుకో అని చెప్పాను. అలా
వారి దేవుడా, వారి దేవుడా, వారి దేవ దేవుడా.
చేయరా భయ్, చెయ్యి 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 మొగోని చెయ్యి చెయ్యి చెయ్యిరా.
చేస్తా చేస్తా మొగనా మొగనా ఉందా దమ్ముందా?
ये शो एकदम ब्लॉकबस्टर।
చేసి మాట్లాడడం కాదు, మా ఇంట్లో ఉంచుకుంటుంది అని చెప్పేదాకా ఒప్పేయాలను
ఓకే లేకపోతే పో పోయి గుండు వాళ్ళ కొట్టించుకుంటా పా పోయి. అరే నీ అమ్మ మీ మమ్మీ గురించి ఫోన్ చేయమంటే ఈయనే ఫోన్ మాట్లాడతా అంతేరా బాయ్.
ఇక ఇక చేస్తున్నా.
ఒప్పుకుంటే ఒప్పుకొని నాకు సంబంధం లేదు, చెయ్యి.
సోషల్ మీడియా లేదా తెలియని గ్రూప్స్ నుండి పెట్టుబడి చిట్కాలు తీసుకోకండి. అవి సైబర్ నేరగాళ్లు మీ సేవింగ్స్ ఖాళీ చేసే పన్నాగాలు కావచ్చు.
ఈ ఫోన్లు కలిసేదానికన్నా ఈ గంట ముందు ఒక నిమిషం ఈ panchayat ఉంటుంది, ఎంత ఇబ్బంది పెడుతుంది.
ఇలాంటి సంఘటనలు వెంటనే national cyber help line one nine three.
Hello Babbu,
Hello hello,
ఆ ఏమే ఫోన్ చేసి మాట్లాడు.
కట్టపక్కకు వెళ్ళిపోవాలంట మమ్మీ,
ఆ
కట్టపక్కకు హెల్ప్ హెల్ప్ కావాలంట మమ్మీ.
ఏం హెల్ప్?
ఏమో నువ్వే మాట్లాడు నేను మాట్లాడా,
ఆ
నువ్వే మాట్లాడా నేను మాట్లాడా.
ఇమ్రాన్ అన్న చేయలేని హెల్ప్ నేనేం చేస్తాను రా?
అన్న లేడు కదా, కొంచెం పైసలు అవసరం ఉన్నాయా అంటే ఒక పదివేలు మళ్ళీ ఇస్తా.
అవునా?
నువ్వే ఒక అందులో ఒక ఐదు వేలు కలిపి ఇవ్వు, నేను నీకు వచ్చేది ఇస్తా.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
సరే అదంతా కాదు కానీ ఒక మెయిన్ పాయింట్ ఒకటి చెప్పాలని ఫోన్ చేసినాను. మీ మీద నమ్మకం ఉంది కాబట్టి మీకు ఫోన్ చేసిన.
ఆ?
ఈ మధ్య ఒక అమ్మాయి పరిచయం అయిందా అంటే బబ్బుగాడే పరిచయం చేసిండు. వాళ్ళ ఇంట్లో ఆమెకు పెళ్లి సంబంధం చూస్తురంట, ఆమె వస్తుంది. స- ఇప్పుడు ఏం చేయాలి ఏం అస్సలు అర్థమైతలేదు.
నాకు అసలు నువ్వు చెప్పింది ఒక ముఖం కూడా అర్థం కాలే.
ఏది నోటుకొస్తే అది మాట్లాడక ఎదవా.
ఆ, చెప్పరా.
ఈ పిల్ల అంటే ఆ పిల్ల అంటే నాకు ఇష్టం మమ్మీ.
ఏ పిల్ల అంటే?
ఒక ఆమె నేను పరిచయం చేయించిన ఆమె. నాకేం తెలుసు ఇంత పెద్ద ఘనకారం చేస్తాడని చెప్పి నేను ఏదో అక్క గిక్క లెక్క పరిచయం చేయించిన అని చెప్పి నేను అనుకున్నా.
మరి మన పెళ్లి చూపులైనా ఆమె
టెన్త్ క్లాస్ మమ్మీ తెలుసా ఆమె.
సిగ్గుండాలి ఎంతైనా.
వస్తుందా అంటే
ఈమెని లవ్ చేసినాడు సారు, ఇష్టపడ్డాడు. ఆమెకేమో ఇప్పుడు పెళ్లి సంబంధాలు అవుతున్నాయి. ఆమెనే ఏమో ఇంట్లోకి వచ్చేయమన్నాడు.
అవునా?
ఉమ్.
ఆహా, ఎంతమందిని ఇష్టపడతాడు?
ఉమ్. ఏమో అయినాడు నాకు తెలియదు.
ఆ?
ఆయన చెప్పని కూకే అంటాడు.
అంటే ఇప్పుడు అదంతా కాదంటే ప్లీజ్ అర్థం చేసుకోండి. ఇప్పుడు వస్తుంది, ఇప్పుడు ఏడబెట్టాలో అర్థమైతలేదు.
ఇలా.
ఈడనేమో ఆఫీస్లో అందరు ఉంటారు, జర మీ ఇంటికి తీసుకురావాలేమో అని అడుగుతున్నా బబ్బు గానికి.
అవునా?
మా ఇంటికి
పరిచయం చేసిన బబ్బుగాడికి ఆ తీసుకొచ్చిన నీకు ఆడి చెంపలు నీ గుండు రెండు వలుగుతాయి.
అర్థం చేసుకోండి ఆంటీ ప్లీజ్. ఆంటీ మీ మీద కొంచెం నమ్మకం ఉందా అంటే ఇప్పుడు మీరు
అవునా?
ఏ నువ్వు మా మమ్మీ జోలికి ఎందుకు మా ఇంట్లో ఎందుకు నేను ఆమె
ఆహా, కాదు కాదు, నిన్న హారిక ఏమో చేస్తే ఏమో చాక్ పీస్ మాటలు మాట్లాడినావు, మరి అన్నకు టెన్షన్ ఎందుకు పెట్టుడని మరి నువ్వు ఇప్పుడు చేసే నువ్వు కథలు ఏందో మరి నీవి.
అరే నువ్వే ఒప్పిస్ ప్లీజ్ ఆంటీ, ఇగో వీడు ఒప్పిస్తా అన్నాడు.
ప్లీజ్ అంటే ఎందుకు మా ఇంట్లో ఎందుకు నేను ఆమె నేను ఎప్పుడు చెప్పి ఒప్పిస్తాను చెప్పి నా పైన వస్తాడు, నాకు తెలియదు ఏంటి రాకని చెప్పు.
అరే నువ్వే పరిచయం చేసావు ఇప్పుడు మరి ఆమె వస్తా అంటుంది, నేను ఏం చేయాలి చెప్పు మరి.
కాదు కాదు కాదు, నువ్వు నా కొడుకుని అడగడం కాదు కానీ నాకు సమాధానం చెప్పు. వాడు నీకేమని పరిచయం చేశాడు?
చెప్ప. ఇగో ఫ్రెండ్ ఒక ఆమె చెప్పి ఇగో మా అడుగుతుంది అని చెప్పేసి పరిచయం చేసిండు.
పరిచయం చేస్తే నువ్వేం చేసినావు మరి?
నేను ఏమనలే, పరిచయం ముట్టిగా మాట్లాడిన అంతే. ఆమె
ఏమనుకున్నా ఉట్టినే పెళ్లి క్యాన్సిల్ చేసుకొని వస్తానంటుందా ఆమె?
నేనేం మాట్లాడలేనా అంటే నేను ఏమన్నా కొంచెం మాట్లాడినా కానీ నేను నేను ప్రేమిస్తున్నా అవన్నీ నేను ఏం చెప్పలే. వాళ్ళ ఇంట్లో సంబంధం చూసినా డైరెక్ట్ వచ్చేస్తుంది అంట, ట్రైన్ ఎక్కింది ఈడ సికింద్రా.
డైరెక్ట్ ఏం వస్తలేదు, నువ్వే రమ్మను, నువ్వు దొంగ ఫోన్.
అరే నేను ఎప్పుడు చెప్పిన రావులే
మమ్మీ
అరే ఏంట్రా ఇది?
ఆంటీ, ఇగో ఇట్లా జరిగిపోయింది అంటే మీరు అర్థం చేసుకోండి కొంచెం ప్లీజ్.
ఆ, మీరు అన్నలేని టైం చూసి నాతో కామెడీ చేస్తున్నారు కానీ
కామెడీ కాదు మమ్మీ.
కామెడీ కాదంటే నిజం,
ఉమ్, మీరు ఎందరితో ఎన్ని ఆటలాడలేదు, నాతోనే ఆడదాం అనుకుంటారా?
ఆటలు కాదంటే రియల్గా చెప్తున్నా, మీరు అర్థం చేసుకోకపోతే ఇంకోరు అర్థం చేసుకుంటారు.
అదే అది రియల్ అనుకో. బాబుగారి షాంపులు నీ రెండు, నీ గుండు నీ రెండు రెండు వలుగుతాయి.
అరే అది కాదంటే కొంచెం అర్థం చేసుకోండి మీరు. ఇప్పుడు ఆడపిల్లలు ఉన్న వాళ్ళు సోపతి ఉంటారంటే ఒక వన్ వీక్ అడ్జస్ట్ చేయండి ఆంటీ ప్లీజ్.
నువ్వు నాకు చెప్పకూడదు. అవతల ఆ పిల్ల ఏదో తొందరపాటుతో నిర్ణయం తీసుకున్నట్టుంది, ఆ పిల్లకు సంజాయించు.
ఆమె ఎక్కేసి వస్తుందా అంటే ఆమె చెప్తే ఉంటాం ఇంట్లో ఆడికి వచ్చినాక మాట్లాడతా అంటుంది.
అవసరమా నాయన నీకు?
కేసు వస్తే మీ ఇంటికి తీసుకెళ్ళి పెట్టిన ఆయన, నేనెందుకు నేనెందుకు సపోర్ట్ చేస్తా?
ఇప్పుడు ఇప్పట్లో మా ఇంటికి తీసుకోలేను కదా అంటే ప్లీజ్ అర్థం చేసుకోండి
తీసుకోవచ్చు.
ఆ కాదు మరి అదే వీడియోలో నీ అన్న కోసం అంతగా ఇదిగా బాధపడతావు, బయట కూడా ఆయన పరిస్థితి ఏందో చూసినావు కదా, మరి ఇప్పుడు నువ్వు చేసే పనులు ఏంది మరి?
సిగ్గులేని ఎదవా, అర్థం కాదా నీకు?
ఆంటీ. ఇట్లా జరిగిపోయిందా అంటే అర్థం చేసుకోండి అంటే ఇప్పుడు ఏం చేయలేను.
జరిగిపోయిందంటే నువ్వు చక్కగా ఉండాలా మరి.
అట్లా ఎలా జరిగిపోతుంది?
ఇప్పుడు ఇప్పుడు నేను ఏం చేయాలంటే చెప్పండి. నాకు ఏ ఒక దారి లేదంటే కొంచెం ఇగో వీని మీద నమ్మకం ఉంది, వీడు సెట్ చేస్తా అని చెప్పి ఇప్పుడేమో రూట్ మ్యాప్
ఏ నాకు తెలియదా
ఆ?
మలుపుతుండడు.
వాడు సెట్ చేస్తాడా? ఆ ఏంది అసలు ఏమనుకుంటున్నావు? వాడు సెట్ చేసుడేంది?
మా ఇంట్లో వన్ వీక్
ఆడు వయసు ఆడి వయసు ఏంది? ఆడు సెట్ చేసుడేంది?
ఒక వన్ వీక్ అంటే అర్థం చేసుకోండి, మీ ఇంట్లో ఉంచుకుంటా అని అన్నాడు వీడు. అందుకనే నేను ఏమనలే, సరే రండి అని చెప్పిన నేను.
వన్ వీక్ కాదు కదా, ఒక్క నిమిషం కూడా నా ఇంట్లో పెట్టుకోను నేను ఎవరిని.
అరే ప్లీజ్ చెప్పురా బాబు, మీ మమ్మీ ముందేమో అట్లా అన్నావు, ఇప్పుడు మీ మమ్మీ ఫోన్ చేసి అరే వద్దురా ఇప్పుడు అది కాదు, మీ మమ్మీతోనైతే మాట్లాడరా మొత్తానికి.
అన్నకి చెప్పారా, అది అయిపోతే నేను చేస్తా అన్నకు ఫోన్. ఓరి మమ్మీ చెప్పు మమ్మీ.
ఏంది ఏందిరా ఏంది ఎవరిన నువ్వు పరిచయం చేయడం ఏంది, ఆయన తీసుకొచ్చడం ఏంది?
ఏంది మమ్మీ? అరే నాకు తెలియదు మమ్మీ, ఇంత పెద్ద కనకరం చేస్తుంది. నేనేదో ఫస్ట్ అన్న అన్న అని అని పిలుస్తుండే తెలుసా ఆమె. ఆమె
అన్న అన్నోళ్ళని ఈ రోజుల్లో అస్సలు నమ్మకూడదురా, సున్నం పెట్టుకోకూడదు.
ఈయన కూడా చెల్లె చెల్లె అని పిలుస్తుండే, చుట్టేసిండు
అయ్యా బాబోయ్, అయ్యా బాబోయ్.
ముసలోడు.
ఈ టైంలో మీరు చేసేది కరెక్టా? నువ్వు పరిచయం చేయడం బాగానే ఉంది, ఆయన మాట్లాడటం బాగానే ఉంది, కానీ ఆ?
ఆమెకేమో సెవెంటీన్ ఇయర్స్, ఈయనకేమో twenty eight twenty nine years.
లే ఆంటీ అర్థం చేసుకోండి ఆంటీ, వస్తురా అంటే ప్లీజ్ ఆంటీ.
నువ్వు నీకు ఇంతనైనా బుద్ధి ఉందా? ఆ వాడంటే చిన్నపిల్లడు సరే, ఎవరో నిన్ను ఫ్యాన్ గా పరిచయం చేయమన్నాడేమో, నీకు కొంచెం సిగ్గుశారం ఉండాలి కదా, బుద్ధి ఉండాలి కదా ఏదైనా చేసే ముందు.
ఇప్పుడు అంతా జరిగిపోయింది అంటే ఏం చేయలేము, వచ్చేస్తుంది.
అంతగానం ఏం జరిగిపోయింది?
ఆహా వాళ్ళ ఇంట్లో పెళ్లి చేస్తున్నారు అంటే వచ్చేసి వచ్చేస్తుంది.
ఆ ఆ వచ్చేసి మీ తంటాలు అసలు అవతల ఆడపిల్లకు నువ్వు నచ్చ చెప్పాలా?
ఆమె ట్రైన్ ఎక్కినాక చెప్తుందా ఆంటీ, ఇగో వచ్చేస్తున్నా నేనని.
ఈరోజు
ఇగో వీడు మాట్లాడిండు కదా, అడగా ఆంటీ వీనికి ఏం మాట్లాడిండాడు.
Mummy
నువ్వు తిరిగి తిరిగి బబ్బుగాడి మీద నొక్క, ఆడికి ఇంటికి వచ్చినాక ఎట్లుంటది చూడు మళ్ళా.
మమ్మీ నా పైన నూకుతుండు మమ్మీ, మెల్లగా నా పైన నూకుతుండు.
రే నువ్వు ఫస్ట్ ఇంటికి రా నువ్వు.
వస్తున్నా
అరే ఇట్లా మధ్యలో వదిలేసి వెళ్ళిపోతా అరా బాబు.
ఆ
మమ్మీ, కట్టపతని మాట్లాడు మమ్మీ, ఆయన పాపం బాధపడుతుండు.
ఏం మాట్లాడతారు? నాటకాలు చేస్తున్నారా?
అరే ప్లీజ్ అంటే అర్థం చేసుకోండి. ఇప్పుడు ఎక్కి మధ్యలోనే
కాదు నాయనా, నిన్ను మీ ఇంట్లో మీ ఊర్లోని మీ అమ్మ ఏం నమ్మి నిన్ను ఇక్కడ పంపించింది? ఏం చేయమని పంపించింది? నాలుగేళ్ళు తీసుకొచ్చి ఇళ్ళలో పెట్టాలని పంపిందా?
ఇజ్జండి కానీ వచ్చేది.
కా ఇగో నేను ఏం మాట్లాడలేనంటే ప్లీజ్ అర్థం
ఆ మీ అమ్మ కష్టం తెలుసు, ఊర్లో మీ అమ్మ ఎంత కష్టపడుతుందో. నిన్ను నమ్మే కదా అన్నదయ్య అప్పు చెప్పింది, నువ్వేమో ఆడొచ్చేస్తున్నారు వీళ్ళు వచ్చేస్తున్నారని నాటకాలు చేస్తున్నావా?
ప్లీజ్ ఆంటీ ప్లీజ్ అర్థం చేసుకోండి ఆంటీ, ఏడుపు వస్తుందండి.
ఆ ఇప్పుడు లవ్వు కొవ్వు అనుకొని తీసుకొచ్చి పెడతారు, తర్వాత చుక్కలు చూపిస్తారు ఆడవాళ్ళకి మీరు.
ఏమనరా?
స్టార్టింగ్లో చెల్లి అన్నాడు మమ్మీ, ఎట్లా చేయబోతుందో నాకు అర్థమవుతలేదు.
ఏంది
స్టార్టింగ్లో చెల్లి అన్నాడు, ఇప్పుడేమో ప్రాణం చెల్లి
ఇప్పుడు చెలి అయిపోయింది. చెలి చెల్లమ్మ కాస్త చెలి అయిపోయింది ఇప్పుడు. పిలిచే నోట్లకు సిగ్గు జరాలు ఉండాలి కొంచెమైనా.
బేబీ అని పిలుస్తాడు డైలీ.
అన్నకు తెలీదా మరి?
ఏమో అన్నకు తెలియదు అన్నీ, అన్నకు తెలిస్తే చేయనియాడు కదా.
ఆ కాదు, నిన్న హారిక అట్లా చేసుకుంటేనే ఏమో పెద్ద శుద్ధపూస మాటలు మాట్లాడిండు మరి. ఇప్పుడు ఈ విషయాలకి ఏం టెన్షన్ పడ్డేమో ఇమ్రాన్ మరి.
చెప్పాలి అన్నకి మరి మాటలు.
అరే వద్దురా, అర్థం చేసుకో అక్క.
నేనే చెప్తా ఆగండి, లైన్ కలుపుతా చెప్పండి.
అక్క అంటే అంటే ఒక రెండు నిమిషాలు ఆగా అంటే ఆడ చెప్పకు.
ఆగు రెండు నిమిషాలు నేను కలుపుతా, లైన్ లో ఇమ్రాన్ తీసుకుంటా, నువ్వు చెప్పు.
ఆయన తిడ్ ఆయన తిడతాడా అంటే ఒక రెండు నిమిషాలు మీరు అర్థం చేసుకుంటారని మీకు చేస్తే నువ్వు ఆయనకు ఫోన్ చేస్తా అంటే
ఆ నేనేమన్నా సన్మానం చేస్తానా? ఇమ్రాన్ తిడితే నేనేమన్నా నీకు సన్మానం చేసి బొట్టు పెట్టి లోపలికి రమ్మంటానా?
అరే అర్థం చేసుకోండి అంటే వస్తుంది ప్లీజ్ అంటే.
ఇంకా ఏనో అరే ఏనో ఏనో ఏమంటాడు, ఇంటికి వచ్చినప్పుడు జర కుంకుమ నీళ్ళతో దిష్టి తీరా అని అన్నాడు.
గుళ్ళు అలగొడతా.
లేదంటే పెళ్ళి గిల్లి ఏం లేదు, ఆమె వస్తుంది ఒక వారం రోజులు ఉంచిన తర్వాత పంపించేద్దాం.
వాళ్ళ ఇంట్లో వాళ్ళ నెంబరి, ఆ పిల్ల ఎవరు వాళ్ళ ఇంట్లో ఆ పిల్ల నెంబరి,
ఆ పిల్ల నంబర్ ఫోన్ చేసి తిట్టు మమ్మీ.
ఆ పిల్ల నెంబర్ ఇవ్వు.
అరే ప్లీజ్ అంటే అర్థం చేసుకో, మీకు దండం చేస్తా అంటే నీ కాలు మొక్కుతా అంటే అర్థం చేసుకో.
నీకే మొన్నటిదాకా ఏడుండాలో దిక్కు దివానా లేదు, ఇప్పుడు నువ్వు ఇంకో పిల్లని తీసుకొచ్చి పెడతావా? ఇప్పుడు నిన్ను నమ్మి పెట్టుకున్న వాళ్ళ గురించి, నీ చుట్టూ నీతో ఫ్రెండ్షిప్ చేసిన వాళ్ళ గురించి అన్ని ఆలోచించాలి. నువ్వు చేస్తే నీ ఒక్కడమైతే రాదు కదా.
ఆమె లేకపోతే నేను లేనంటే బతకలేనా అంటే చెప్పు.
నీకు అంత ఇష్టం ఉంది అనుకో, ఆ పిల్లకి నచ్చ చెప్పి మీ ఇంట్లో వాళ్ళు నొప్పించి తీసుకెళ్లి మాట్లాడి చేసుకో.
అంటే ఆమె లేకపోతే ఉంటుందా అంటే ప్లీజ్ అంటే నేను బతకలేదా అంటే అర్థం చేసుకుంటే
ఆ చచ్చిపో మరి.
చచ్చిపోండి అంటే అర్థం చేసుకుంటారు అనుకుంటే మీరేం ఇట్లా చేస్తే నా జీవితం ఏమైపోవాలంటే.
మీ పైన నమ్మకం ఉంది నాకు.
మేము అర్థం చేసుకోవడాలు ఉండవు.
మీ పైన నమ్మకం పెట్టుకున్న బబ్బుగాడు భరోసా ఇచ్చిండా అంటే అర్థం చేసుకోండి.
ఏదో ఒకసారి ఆ బాడుకో పోని.
ఇగో మాట్లాడరా ఒప్పిరా.
హలో అరే మమ్మీ నేను ఏం చెప్పలే.
ఏం భరోసా ఇచ్చినారా? మా అమ్మ మీరు ఎవరైనా లవ్ చేసుకొని వస్తే మా అమ్మ షెల్టర్ ఇస్తుందని భరోసా ఇచ్చినావా?
లేదు మమ్మీ
ఆ
అవేం చెప్పలే.
ఇప్పటిదాకానే మాట్లాడిన అంటే ఒక వారం
ఏం కథ పడుతున్నారా బాడుకో ఆడుండి?
అరే
అంటే ఇప్పటిదాకానే వారం రోజులు అయితేనే ఎట్లైనా మా మమ్మీని ఒప్పిస్తా మాట్లాడతా అని అన్నాడు అంటే.
ఆ అప్పటి వరకు ఆ పిల్లకి మీరు నచ్చ చెప్పి వాళ్ళ ఇంట్లోనే ఉండమాను. అట్లా వస్తే వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఎంత, వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఎంత దూరం ఉంటారు?
ఆగ అన్నకి చెప్తావు నేను.
ఆల్రెడీ ట్రైన్ ఎక్కేసింది అంటే వస్తుందంట.
ఆ తీసుకెళ్ళి వదిలేసి రాపో, నువ్వు రిటర్న్ ట్రైన్ ఎక్కించి.
మొన్న ఏమైంది అనుకుంటున్నావు?
ఏంది
వీళ్ళు ఇంట్లో తిట్టిండు ఆ పిల్ల కోసం.
ఎవరు?
ఇగో ఈ కట్టప్ప.
ఆ
అరే అది
ఆ తెలుసు. ఆ పిల్ల వచ్చేస్తే ఇప్పుడు కట్టప్ప ఎవరి దగ్గర ఉంటున్నారని తెలుసు, ఇమ్రాన్ అన్న దగ్గర ఉంటున్నాడని తెలుసు. ఈ చుట్టూ తిరిగి ఏడుకొస్తది మళ్ళా.
ఆంటీ ప్లీజ్ ఆంటీ బా
ఇప్పుడు రావే మా అన్నకి టెన్షన్లు.
కట్టప్పది ఊరు తెలీదు, వాళ్ళ అమ్మ పేరు తెలియదు, ఏం తెలీదు. వాళ్ళు ఒకవేళ ఆ పిల్ల వచ్చేసి ఏ- ఎవరి మీద అంటారు?
అన్న పైన ఇంత ప్రేమ లేదు ఎవరికి. ఎప్పుడు శాంక్షన్ చేసి చంపాలా అని ఉంటుంది అయితే
ఆ
ఈడ.
ఆంటీ అర్థం చేసుకోండి ఆంటీగా, వీడు ఒప్పిస్తా ఒప్పిస్తా అని చెప్పి ఇప్పుడు మధ్యలో ఆమెను రమ్మని చెప్పిందే ఈడ ఆంటీ. ఇప్పుడేమో నాటకాలు చేస్తుండు.
బాగానే ఎక్స్ట్రా తిన్నావురా.
ప్లీజ్
సరే పోనీ మమ్మీ, రానే ఉంచుకొని ఒక రెండు రోజులు ఉండండి, రెండు రోజులు ఒక రెండు రోజులు
వారిని ఏం పనులు చేస్తున్నావురా?
ఇంటికాడ తీసుకొస్తుందని చెప్పి వచ్చిందంట.
ఆ నిన్ను కూడా ఎల్లగొడతా ఇంట్లోకి వెళ్ళి ఎక్కువ మాట్లాడితే.
తెస్తున్నా నేను ఇంటికాడికి, ఒక రెండు రోజులు ఉంచుకొని పంపు.
ఆ ఆగండి, నేను జర ఆగండి, ఇమ్రాన్ క్లైన్ కలుపుతా.
అమ్మ బాబాయ్,
అరే చెప్పురా బాబు మీ మమ్మీకి.
అమ్మ నాకు తెలియదు, నీ ఇష్టం, నువ్వు మాట్లాడుకో మా అమ్మతో.
అరే తీసుకోపోతున్నావా రా?
మమ్మీ మమ్మీ
సరే ఇప్పుడు మొన్న ఆరికి అంతానం చేసింది కదా, వాళ్ళ ఇంటికే తీసుకోపోతామంటే ఎట్లా? నువ్వు చెప్పు, నువ్వు చెప్పు, నువ్వు హారిక వాళ్ళు ఇడికి తీసుకొచ్చిందని చెప్పి, పిల్లని ఇడికి తీసుకొచ్చిందని చెప్పు, మీ ఇంటికి తీసుకొస్తా.
హలో.
అరే అరే పిచ్చిదానా,
ఆ?
అరే నిజంగా కట్టప్ప పెద్ద వేస్టోడే అమ్మా.
ఏంద్రా?
కట్టప్ప ఏం చేసింది తెలుసా?
ఆ, ఏం చేసిండు?
అరే ఏదో పిల్లని పట్టుకొచ్చేసిండు పెళ్లి చేసుకొని.
ఆయన ముఖానికి ఒక పిల్ల పట్టుకొచ్చుడు, పెళ్లి చేసుకున్నాడు. ఏం మాట్లాడుతున్నారా? అంత సినిమా లేదురా. పోయి పోయి ఆయననే ఆయనతో అంత అంత చేతగాని మాటలు అవన్నీ అని చెప్పు, వదిలే, వేరే చెప్పు.
అరే అర్థం చేసుకో స్పందన ప్లీజ్, ఒక టూ డేస్ ఉంచుకోవా ప్లీజ్.
ఏ వాయిస్ బ్రేక్ అవుతుంది కట్టప్ప.
ఒక టూ డేస్ ఉంచుకో స్పందన, పాపం గుండు పాపం నాకు బాధ అనిపిస్తుంది. ఆమె వచ్చేసింది రోడ్డు పైన, వాళ్ళ ఇంట్లో వదిలేసుకొని.
ఆ మా ఇంటి ఎందుకు కుసుకుంటా మంచిగా ఉన్నారు.
అరే ఒక్క రెండు రోజులు,
వాయిస్ బ్రేక్ అవుతుందిరా.
ఒక్క ఒక్క రెండు రోజులు ఉంచుకో కదా స్పందన.
వాట్సాప్ కాల్ అనే రా, వాయిస్ బ్రేక్ అవుతుంది.
వీళ్ళకి వాట్సాప్ కాల్ చేద్దాం మాకు.
Babbu
హలో హలో, ఈ ఏం చేసిండు అనుకుంటున్నావు ఈ కట్టప్ప?
నీ వాయిస్ వస్తలేదురా.
కట్ట హలో వినిపిస్తుందా ఇప్పుడు?
జర బండి ఆ బండి మీద తిరుగుడు ఆపి జర మా బాధ వినమ్మా తల్లి.
ఆ వినిపిస్తుంది చెప్పు.
ఏడంటే ఆడ ఎప్పుడు చూసినా బండి మీద తిరుగుడే ఉంటుంది.
అరే గట్టి గుర్రకు అందరికి తెలియాల పిచ్చోడని పిచ్చోడా నువ్వు. హలో ఏం
అరే ఇప్పుడు చెప్పు. ఆ చెప్పు. ఆ
వినిపిస్తుందా?
ఆ, వినిపిస్తుంది చెప్పు.
అరే ఈ పిచ్చోడు కట్టపోర్న ఏమంటారు తీసుకొని వచ్చేసిండు ఇంటికాడికి. కట్టప్ప పిచ్చోడు ఎవరినో తీసుకొచ్చేసిండు అమ్మ ఇంటికాడికి.
ఆ, ఏమైంది?
ఏమో ఏదో పోరిని లేపుకొని వచ్చిండు. మా అమ్మకి ఫోన్ చేసి అంటే మా ఇంట్లో పెట్టుకొని అంటున్నాడు.
ఏమో.
అబద్ధాలు ఆడకు.
అరే ఒట్టే అమ్మా నిజంగా.
ప్లీజ్ వాళ్ళ అమ్మ ఒప్పుకోకొచ్చి మీ ఇంట్లో ఒక రెండు రోజులు
అరే మీ ఇంట్లో అంటే పెట్టుకో, స్పందన కూడా చేసిండే.
మా ఇంట్లో పెట్టుకోవాలా?
ఒక రెండు రోజులు ఉంచుకో హారిక.
ఇమ్రాన్ అన్నకు చెప్పుంచుకుంటా.
పిచ్చి నాన్న, ఆయన ఉంటే ఇప్పుడున్న టెన్షన్లకు అంతా కాదు, రెండు రోజులు పెట్టుకో హారిక.
యాక్టింగ్ చేయకూరు కానీ ఇమ్రాన్ అన్నకు చెప్పు పెట్టుకుంటా, రెండు రోజులు వారం పెట్టుకుంటా.
మా అమ్మకు కూడా.
నేను ఏం చెయ్య ఇప్పుడు, అమ్మో వద్దే వద్దు నాకు లోను. హలో హలో
అరే ఈమె అరే స్పందన ఉంచుకోవా స్పందన?
యాక్టింగ్ చేస్తారు అందరూ.
అన్ని కథలు పడుతుండు పోయి పోయి గుండుగానికే పెళ్ళంట.
మమ్మీ ఉంచుకోవా మమ్మీ?
హలో
మమ్మీ
ఏంద్రా?
కొన్ని రో ఒక్కో రోజు ఒక రెండు రోజులు పెట్టుకో మమ్మీ.
అరే ఇంకొక మాట, పెళ్లి చేసుకుంది అయినా నువ్వెందుకురా అంత తనలాడుతున్నావు?
ఒక ఆడ
రెండు రోజులు ఉంచుకోమని.
అరే జరా నాకు
ఏమో ఈడు ఈడు పళ్ళు ఓడగొట్టుకునే లెక్క చేస్తున్నాడు.
అరే
నీకు చిన్న పిల్లగాంతో పరిచయం చేస్తే చేయించుకొని సిగ్గు ఏమైనా ఉందా ఫస్ట్ ఆఫ్ ఆల్?
హలో వినిపిస్తుందా?
ఆ, వినిపిస్తుంది.
ఆ, ఇగో. ఇను ఇను హలో.
ఆ చెప్తా.
ఏమైంది అనుకుంటున్నావు?
ఏమైంది?
వినిపిస్తుందా?
అరే ప- వినిపిస్తుంది Babbu.
అరే ఈ పిచ్చోడు నిజంగా తెచ్చుకుంటే అమ్మాయి ఆ పిల్లని.
ఏం పోయే కాలం గుండు పిచ్చిదాన్ని తెచ్చుకున్నావు. మంచిగా అందరినీ నాశనం చేసిన ఇప్పుడు పిచ్చిదాన్ని కూడా నాశనం చేస్తావా ఆఖరికి?
మంచి వాళ్ళందరినీ కాదు, నాకు ఎందుకు భయం అవుతుంది. అరే
అరే ఏంద్రా అప్పుడు పిల్ల పిచ్చిదా?
ఆ?
మరి కట్టప్పకి అంతకు మించి ఇంకెవరు పిచ్చోలే దొరుకుతారు మళ్ళా.
ఆమె పిచ్చిది కాదే, ఆమె మస్తు ఉంటుంది మమ్మీ.
మరి అంటుంది ఇప్పుడు?
ఈ ముసలోనికి ఎట్లా పడ్డదో అర్థమైతలేదు.
మీరు అందరూ ఏం కలిసి మజాక్ చేస్తురా?
అరే అసలు నేను మజాక్ ఎందుకు ఆడతా మమ్మీ? నాకు అరే నాకు అవసరమే లేదు మజాక్ ఆడనీకి.
ఆ,
ఆ గుండుగానికి ఈ ఫోన్
అన్నకి చెప్పకు. ఇగో హారిక అన్నకి చెప్పకుండా
ఏడు వరకు వెళ్తది అనుకుంటున్నారు.
ఇగో అందరికి
అన్న ఇట్లా ఉన్న పిల్లల్ని తెచ్చి మా ఇంట్లో పెట్టుకోమంటారు అని చెప్పేస్తా.
ఏమో అది అటే సంత మొత్తం పోయి నా పైన పడుతుంది.
అరే ప్లీజ్ అరే ప్లీజ్ అర్థం చేసుకో హారిక, ముగ్గుట్లో ఎవరన్నా ఒక టూ డేస్
మరి అందరూ ఇప్పుడు నీ పేరే నీ పేరే చెప్తున్నాడు కదరా, నువ్వో పరిచయం చేసినావని.
ఒక రెండు రోజులు ఉంచుకోండి అంటే.
ఆ నేను లవ్ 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 చేయమని చెప్పినా నీకు?
కాదురా నేను చేసిన అని చెప్తున్నా నారా, ఒక రెండు రోజులు ఆమె వచ్చింది, ఉంచుకోండి అని చెప్తున్నా.
చేసినావు కదా, మరి ఎందుకు ఎందుకు అవసరం లేదు మేము ఎలగొట్టి ఇంటికి వచ్చిన.
అరే నువ్వే ఒప్పిస్తాను.
కట్టప్ప అయ్యా సత్రం అనుకుంటున్నావా? రెండు రోజులు పెట్టుకో అంటున్నా, అవతల తర్వాత వాళ్ళు పోలీసులు వాళ్ళు పట్టుకొచ్చి నన్ను కుమ్మి పీనిక.
వాళ్ళు ఎవ్వరు ఫోన్ చేయరు, వాళ్ళకి మన దగ్గరకు వస్తున్నాను ఎవరు తెలియదా అంటే.
తర్వాత.
ఆల్రెడీ ఇందాక Babbu చెప్పిండు కదా, వాళ్ళ అమ్మాలు గడ్డి పెట్టి వాళ్ళ అమ్మాల్ని తిట్టిండు అనేసి.
ఇంకా అందరం కొట్టాలా?
అరే ప్లీజ్ అంటే అర్థం చేసుకో హారిక, నువ్వన్నా అర్థం చేసుకో హారిక.
కొట్టప్ప నువ్వు ఇమ్రాన్ చెప్పు, రెండు రోజులు కాదు కదా పది రోజులు అన్నా పెట్టుకుంటా.
అరే అన్న అన్నకు మంచిగా లేదు ఇప్పుడు, ఆయన ఇప్పుడు డిస్టర్బ్ చేస్తుడు ఎందుకు చెప్పు ఒకరు.
ఇలా చెప్తున్నా తెలియకన్నా తెలియకుండా
డిస్టర్బ్ చేసుడు ఎందుకు అంటే చెప్పాలి అక్కకు పోయి.
అరే Babbu నువ్వే కదా ఒప్పిస్తా అని చెప్పినావు.
మానవ చెప్ప నువ్వు ఇంకెంత ఎన్నిసార్లు ఇట్లా పొడుస్తా ఉంటావు అన్నకు చెప్పక అన్నకు చెప్పకని. చిన్న పిల్లవాడి ఇంటి తెలివి తెలివి తెచ్చుకో సమాధానం
అరే ఆమె ఇంకా ఇంటర్ సెకండ్ ఇయర్ అనే అమ్మ,
ఏంది?
ఇంటర్ సెకండ్ ఇయర్ ఆమె.
ఆ.